నమస్తే, welcome to N H T V Lifology కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనం లైఫాలజీలో చర్చించుకోబోతున్న టాపిక్ రివైండింగ్. మనలో చాలా మంది గతంలో జరిగిన తాలూకు జ్ఞాపకాల్లోనే ఉండిపోవడానికి ఇష్టపడతారు, వాటి నుంచి బయటికి రావడానికి ప్రయత్నించరు. అయితే అది ప్రేమించిన వ్యక్తి మోసం చేయొచ్చు, హస్బెండ్ వదిలేయచ్చు, ఇలా అయితే ఇలాంటి విషయాల నుంచి మనం ఎలా బయటపడాలి, ఇలా అనేక విషయాలు తెలియజేయడానికి మన మధ్య life coach doctor Harish Tenneti గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు వివరంగా తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to N H T V.
నమస్తే. Thank you.
చాలా రోజుల తర్వాత చూస్తున్నాం సార్, హ్యాపీగా ఉంది Sir.
thank you.
మనం జనరల్గా మనం చూస్తూనే ఉంటాం, మనకు తెలిసిన వాళ్ళు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగితే దాంట్లోనే ఉండిపోతారు, ఇంకా ఫ్యూచర్ ఉంది అని కూడా ఆలోచించుకోరు. ఎందుకు అట్లాగా ఉంటారు? దాని నుంచి ఎలా బయటపడాలి వాళ్ళు?
యా, మైండ్ స్టక్ అయిపోతుంది ఒక ఆలోచన ప్యాటర్న్లో.
ఓకే
ఈ స్టక్ అయిపోయిన దాన్ని పదే పదే ప్లే చేసుకుంటూ, రివైండ్ చేసుకుంటూ, మళ్ళీ ప్లే చేసుకుంటూ ఉండిపోతారు దాంట్లో. నేనేం చెప్తానంటే రివైండ్ చేసే బదులు అన్వైండ్ చేసే ప్రయత్నం చేయాలి. మన మైండ్ వెళ్ళి వెళ్ళి ఒక చోట ఇరుక్కుపోతే వెనక్కి తీసుకురావడం అనేది అలవాటు చేసుకోవాలి.
ఓకే,
చిన్నప్పటి నుంచి కూడా దీన్ని అలవాటు చేయాలి. That I'm not going to rewind problems. ఒక జోకు ఒకసారి చెప్తే నవ్వు వస్తుంది, రెండుసార్లు చెప్తే నవ్వు వస్తుంది, అదే పదిసార్లు చెప్తే ఎన్నిసార్లు చెప్తారా బాబు అనిపిస్తుంది.
అవును, నవ్వు రాదు.
కానీ ఒక కష్టాన్ని తలుచుకుని తలుచుకుని ఇప్పటికి కూడా మా దగ్గరకు వస్తారండి. అప్పుడు కోవిడ్ టైంలో అండి, అప్పుడు కరోనా టైంలో అండి, నేను బిజినెస్ స్టార్ట్ చేశాను, కోవిడ్ వచ్చిందని. ఇప్పుడు ఐదేళ్ళు అయిపోయింది, కోవిడ్ అయిపోయి ఐదేళ్ళు అయిపోయి ఇంక నువ్వు ఇప్పుడు లైఫ్లో ఏదైనా చేసుకోవాలన్నా కూడా కోవిడ్ టైంలో కనుక నా బిజినెస్ సక్సెస్ అయి ఉంటే, అప్పుడు కనుక నేను ఆ స్టెప్ తీసుకోపోయి ఉంటే అనేటట్టుగా వాళ్ళు ఒక థాట్లో స్టక్ అయిపోయి ఉంటారు. నేనంటాను అన్వైండ్ it. మైండ్కు ఉండే కెపాసిటీ ఏంటంటే నువ్వు ఏది రాసుకుంటే అలా తయారవుతుంది.
ఓకే,
ఒక చిన్న ఇటొక పోలు ఇటొక పోలు పెట్టి మధ్యలో తాడు కట్టి దాని మీద ఒక చిన్న పిల్ల నడుస్తుంది సర్కస్లో.
అవును,
ఎలా ట్రైన్ చేస్తే అలా. చాలామంది మనకి ఇప్పుడుకి సరిగ్గా కూర్చోవడము నించోవడము రాని వాళ్ళు ఉంటారు.
రాదు.
కానీ ఒక చిన్న పోల్ రోప్ మీద కూడా నడిచేవాళ్ళు ప్రాక్టీస్. సో ఎనీథింగ్ మనం ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. దానికి మైండ్ని అన్వైండ్ చేయడం రావాలి, వెనక్కి తిప్పుకోవడం రావాలి. ఒకసారి పాడైపోయింది జీవితం, that's okay, మళ్ళీ వెనక్కి తీసుకెళ్తాం, మళ్ళీ స్టార్ట్ చేస్తాం. దీనిలో రెండు టైప్ ఆఫ్ మైండ్ సెట్ని గుర్తుపెట్టుకోవాలి. ఒకటి క్రౌడ్ మెంటాలిటీ, రెండు ఒక ఋషి మాంక్ మెంటాలిటీ. ఎప్పుడైతే రెండింటిని కనుక అబ్జర్వ్ చేయడం, అర్థం చేసుకోవడం వస్తుందో, ఎలాంటి మైండ్ డెఫిషియన్సీ అయినా బయటకు వచ్చేస్తుంది. కోపం ఉంది, పగ ఉంది, లేకపోతే ఓడిపోయామని భయం ఉంది, లోన్లీనెస్, సాడ్నెస్, అన్నిటికీ డిప్రెషన్, ఏదున్నా సరే నేను ఏ మైండ్ సెట్లో ఉన్నాను అని గమనించాలి. చాలా ఇంపార్టెంట్ ఎపిసోడ్ ఇది. చిన్న ఎపిసోడ్ అయినా చాలామందికి ఉపయోగపడుతుంది. నేను ఏ మైండ్లో ఉన్నా, ఒకటి క్రౌడ్, అందరూ సినిమాలో చూపించినట్టుగా ఒక ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ మోసం చేస్తే వాడు గడ్డం పెంచుకోవాలి, ఒక షాల్ వేసుకోవాలి, ఓ మందో డ్రగ్గో అడిక్ట్ కావాలి, ఇది మన మీద రుద్దారు కదా, ఇది క్రౌడ్ మెంటాలిటీ. ఒక టైప్ ఆఫ్ మాంక్ మెంటాలిటీ కానీ, లేకపోతే ఒక ఋషి లాంటి వాడైతే బయట ట్రై చేశాను, బయట ఆనందము సక్సెస్ రాలేదు, నేను I will turn into myself. నా లోపల ఏం మార్చుకోవచ్చు? ఇప్పుడు నేను ఒకవేళ ఒక మంచి క్రికెటర్ అవ్వాలనుకోండి, నేను ఇంత లావు ఉంటే అవ్వను. నేను ఫిట్గా లేకపోతే సరిగ్గా పరిగెట్టలేను బాల్ దగ్గరికి. నేను కరెక్ట్గా లేకపోతే నా లోపల నాకు ఆ టాలెంట్ కరెక్ట్గా పెంచుకోకపోతే అవ్వను అనేది అర్థం చేసుకుంటే, ఒకసారి ట్రై చేశాను, ఒక బ్యాడ్ మ్యారేజ్ అయింది, ఒక డైవర్స్ అయింది, ఒక బిజినెస్లో ఫెయిల్ అయ్యాము, ఓకే, ఇప్పుడు నన్ను ఎలా మార్చుకోవచ్చు? ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలి అంటే ఐదేళ్ళు బిజినెస్ మీద స్టడీ చేయాలి ఫస్ట్. తొందరపడి పెట్టేది, స్టడీ చేయి ఫస్ట్ ఫైవ్ ఇయర్స్. ఒకటి ఏదైనా మనం సాధించాలి అనుకుంటే దాని మీద మినిమం డాక్టర్ అవ్వాలంటే మినిమం ఐదేళ్ళు చదవాలి, ఊహించుకుంటే అవ్వను.
టైం పెట్టాలి.
అలాగే జీవితంలో ఏది సాధించాలన్నా ఒక ఐదు సంవత్సరాలు డెడికేటెడ్ టైం, ఆరారు గంటలు ఆరారు గంటలు రోజు చదివితే ఒక ఐదేళ్ళకు ఒక డిగ్రీ వస్తుంది. అలాగా ఐదేళ్ళు ఈ రోజు నుంచి అన్వైండ్ it, అయిపోయింది అయిపోయింది కదా, అప్పులు అయిపోయాయి, కష్టాలు అయిపోయాయి, ఒక అన్ని వచ్చేసాయి కదా, అవి అలాగే ఉండనిద్దాం. ఒక టూ are three years వాళ్ళు తిడితే తిట్టే వాళ్ళు తిట్టనేయండి, అప్పుల వాళ్ళు వచ్చి తిడితే తిట్టనేయండి, నా జీవితాన్ని బెటర్ చేసుకోవడానికి నేను ఒక రెండేళ్ళు టైం తీసుకుని ఏదైనా ఒక ఫీల్డ్లో సాధిస్తాను అనేది మాంక్ మైండ్ సెట్ అనేది ఒక ఋషి యొక్క మెంటాలిటీ. ఎంతసేపు వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, జనాలు ఇలా అన్నారు, మా అంకుల్ ఇట్లా అన్నాడు, నా భార్య ఇలా తిట్టింది అని ఆలోచించే వాళ్ళంతా క్రౌడ్. రియల్ లైఫ్లో నేను దీని నుంచి దాటి బయటకు రావాలి, గెలవాలి అనుకునేవాడు లోపల ఒక్కడైపోతాడు. ఆ ఒక్కడు will reverse everything. Society మీద ద్వేషం లేదు, లోన్లీనెస్ లేదు, అయ్యో నాకే కష్టాలు వచ్చాయనే బాధ లేదు, సెల్ఫ్ పిటీ లేదు, అయ్యో నాకే కష్టాలండి, నా కష్టాలు దేవుడు ఏం అవసరం లేదు, దేవుడికి అదే పని కాదు కూర్చుని కష్టాలు రాయడానికి. నీకు నువ్వు తెలుసుకుని మరేం పర్లేదు, దేవుడు కష్టాలు రాశాడనో ఇంకోడెవడో చేశాడనో, మా అమ్మ నాన్న ఇలా చేశారు, వాడెవడో మోసం చేశాడు పక్కన పెట్టి, ఇప్పుడు నుంచి I'm unwinding my self, ఎలా చేస్తే బెటర్గా ఉంటుంది, ఇలాంటి తప్పు మళ్ళీ చేయకుండా ఎలా నన్ను నేను బెటర్ చేసుకోవాలి is the point. ఇది గనక తెలుసుకోగలిగితే you can unwind yourself. ఈ మాంక్ మైండ్ సెట్ కనుక వస్తే ఖచ్చితంగా లైఫ్ మారుతుంది, ఖచ్చితంగా లైఫ్ బెటర్ అవుతుంది,
అంటే ఆ ఫస్ట్ దాంతో పోల్చుకుంటే సెకండ్ మీరు చెప్పింది ఆలోచన పరిధి కూడా ఎక్కువగా ఉంది.
అబ్సల్యూట్లీ ఇంప్రూవ్ అవుతారు. ఈ క్రౌడ్ దాంట్లో ఏంటంటే ఎవడో చేసిన ప్రకారమే మనం చేయాలి, ఎవరో చేసిన ప్రకారమే మనం మారాలి, అలా ఉంటేనే సక్సెస్, ఇలా ఉంటేనే ఇలా అని ఉంటుంది కదా. ఇప్పుడు ఇటు సైడ్ మాంక్ మైండ్ సెట్కి వస్తే ఋషిలాగా నీ దారి నీది, నీ ప్యాటర్న్ నీది, నీ జీవితము నీది, దీన్ని ఎలా బెటర్ చేసుకోవచ్చు అనేది మాత్రమే ఆలోచిస్తుంది. That will really help a lot. ఇది చాలా ఇంపార్టెంట్.
ఈ మైండ్ సెట్ రావాలి అంటే మూడు లేయర్లలోనూ మనం చేంజెస్ చేసుకోవాలి. ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా. ఈ మూడు లేయర్స్లోనూ చేంజెస్ తీసుకురావాలి. చేంజ్ ఎవరికి వస్తుంది? నేను ఎప్పుడు చెప్తాను ఈ మాట, మా దగ్గరికి కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళు కూడా వెంటనే మారరు. ఏదో కౌన్సిలింగ్ అంటారు, వస్తారు, కూర్చుంటారు, వింటారు, వెళ్ళిపోతారు, వెంటనే మారరు. వాళ్ళకి దెబ్బ గట్టిగా తగిలి అప్పుడు గుర్తుకొస్తుంది, అరే సార్ కరెక్ట్ చెప్పాడండి, ఇప్పుడు మారాలి అని. నిజంగా ఎప్పుడైతే ఆ దెబ్బ కరెక్ట్గా తగిలి ఆ దెబ్బ నుంచి నేర్చుకోవాలి అని ఉంటుందో అప్పుడు వాడు సింహంలా మారతాడు అంటారు, నిజంగా మారతాడు. సో ఈ త్రీ లెవెల్స్లో ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా మూడు రేంజెస్లో మారితే తప్ప నిజంగా మనిషి మారలేడు.
ఎమోషనల్. ఓకే.
ఈ మూడిట్లోనూ ముఖ్యంగా ఎమోషనల్. ఫిజికల్గా మారకపోయినా పర్లే, ఎంత లావు ఉన్నా ఎంత ఉన్నా పర్లే, నువ్వు మెంటల్గా నీకు అన్నీ తెలియాల్సిన పనిలే, కానీ ఎమోషన్స్ ఎప్పుడైతే డామినేట్ అయిపోతుంటాయో వాడి జీవితంలో అన్నీ ఉన్నా కూడా నష్టపోతాడు. అందుకని ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, ఖచ్చితంగా కంట్రోల్లో పెట్టుకుని తీరాలి.
మన కంట్రోల్లో ఉంచుకోవాలి
ఎప్పుడైతే ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకోమో, ఏదో ఆలోచనలు వచ్చింది మెంటల్గా మనం చాలా వరి అవుతున్నా కూడా ఆ వరి అంతా నిజమని నమ్మి ఎమోషన్స్గా మార్చుకోకూడదు. ఎప్పుడు ఎమోషన్గా మార్చుకోకూడదు. That is okay, మనం వదలచ్చు, పక్కన జరపచ్చు అనేది ఆ వదలడం వచ్చినప్పుడే సన్యాసులుగా మారుతాం, ఆర్ మాంక్గా మారు, ఋషిగా మారుతాం. ఎలా అంటే ఎఫెక్ట్ చేసే ఉన్నాయి, నా లైఫ్లో కష్టం లేదని చెప్పట్లేదు, అప్పులు లేవని చెప్పట్లేదు, బాధ లేవని చెప్పట్లే, బట్ వాటి గురించి బాధపడుతూ కూర్చుంటే సాల్వ్ కావు అన్న విషయం మనకు తెలుస్తుంది.
అన్నది గ్రహించాలి.
అప్పుడు కష్టం ఉంది షూర్, ఆ కష్టాన్ని నేను ఎలా దాటచ్చు, దీనికి మార్గాలేంటి, దీనికి ఎలా నేను ఈ దారి నుంచి ఇలా వెళ్దాం అనుకున్నాను, అక్కడ రోడ్డు బ్లాక్ అయింది, ట్రాఫిక్ జామ్ అయింది, ఏదో ప్రాబ్లం అయింది, టైర్ పంచర్ అయింది, ఇప్పుడు ఏం చేయొచ్చు, అక్కడ ఆలోచించవచ్చు.
ఇంకొక దారి ఉందని ఆలోచించుకోవాలి మనం.
అక్కడ కూర్చుని ఏడిస్తే మాత్రం అవ్వదు.
కుదరదు.
ఎవ్వరు హెల్ప్ చేయరండి, నాకు కనీసం నా బండి అని ముందుకు లాక్కెళ్ళరండి అంటే చేయకపోవచ్చు ఎవ్వరు, అది ఎవరి బాధ్యత కాదు. నువ్వు దారి వెతుక్కుని బయటకు వెళ్ళడం, తోసుకుంటూ రావడం, కొంచెం కష్టపడడం చెయ్యాలి. అదే జీవితం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. నీ ముందుకి నీ కర్మానుసారం ఒక కష్టం వస్తుంది, ఆ కష్టాన్ని నేను ఏ విధంగా సాల్వ్ చేసుకెళ్తాను is my purpose of life. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చేంజ్ రావాలి అంటే ఫిజికల్గా, మెంటల్గా మనం చాలా చాలా ఒక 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 టైప్ ఆఫ్ గట్టిదనం పొందాలి, ఒక టైప్ ఆఫ్ రెసిలియన్స్ రావాలి.
స్ట్రాంగ్.
అంటే నేను ఓడిపోవడానికి సిద్ధమే, కానీ ఓడిపోను. నన్ను ఎంతన్నా బెండ్ చేయి, నేను మళ్ళీ తిరిగి లేస్తాను, నన్ను కింద బంతిలా కిందకేసుకుంటే నేను పైకి ఎగురుతాను అనే ఒక స్ట్రాంగ్ మెంటల్ యాటిట్యూడ్ రావాలి. ఇది గనక వస్తే ఎప్పుడు మనము రియాక్ట్ అవ్వాలి, ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలి, ఎప్పుడు ఇలాంటి వాళ్ళతో డీల్ చేయాలి, ఏ కష్టాన్ని ఎలా చూడాలి తెలిసిపోతుంది. సో ఒక కష్టము దగ్గర కూర్చుని రివైండ్ చేసుకుని ఏడ్చుకోకుండా అన్వైండ్ చేసి బయటకు రావాలి. నా డ్రెస్ వెళ్ళి ఒక ముళ్ళ కంప మీద పడింది, అయ్యో ముళ్ళ కంప మీద పడింది అని బాధ కంటే మెల్లగా ఒక్కొక్కటి జాగ్రత్తగా తీసుకుంటూ వస్తే టైం పట్టచ్చు, వెంటనే గుంజేస్తే పాడైపోవచ్చు, బట్ మెల్లగా కేర్ఫుల్గా తీసుకోగలగాలి.
జాగ్రత్తగా ఎలా తీయాలి.
ఇది పాయింట్. ఈ మాంక్ మైండ్ సెట్ రావాలి అంటే లా ఆఫ్ ఫోకస్ అని ఉంటుంది. చాలా విషయాల మీద ఫోకస్ చేశాం, ఇప్పుడు ఆ ఫోకస్ని ఒకదాని మీద తీసుకొస్తాం. నేను క్రికెట్ బాగా ఆడచ్చు, నేను మంచిగా పాటలు పాడతాను, నేను ఇలాంటి స్పీచ్లు బాగా ఇస్తాను, లేకపోతే నేను ఇంకోటి ఏదో చేస్తాను, నేను ఇంకోటి ఏదో చేస్తాను అనుకున్నాం. బట్ నేను డాక్టర్ అవ్వాలంటే మాత్రం చదవాలి,
పట్టుదల ఉండాలి, కృషి ఉండాలి, చదవాలి.
చదవాలి ఫస్ట్. సో లైఫ్లో చాలా విషయాలు మనకు నచ్చుతాయి. బిజినెస్ చేసేయాలని, డబ్బులు సంపాదించాలని, కోట్లు సంపాదించాలని, నా వైఫ్ నాతో బాగుండాలి, హస్బెండ్ బాగుండాలి, పిల్లలు బాగుండాలి, అందరూ గొప్పగా అయిపోవాలి, బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. బట్ రైట్ now దేని మీద ఫోకస్ చేయాలి? నేను చదివి గొప్పవాడిని అవ్వాలి. అలాగా మన లైఫ్లో చాలా వస్తాయి. ఈ క్షణం నా కళ్ళ ముందు ఉన్న ఈజీ టాస్క్ నేను ఎలా ఫుల్ఫిల్ చేయగలను, అక్కడ మొదలు పెట్టండి. ఎవరైనా ఇరుక్కుపోయి ఉంటే, గర్ల్ ఫ్రెండ్ వదిలేసిందనో, బిజినెస్ ఫెయిల్ అయిపోయిందో, ఎలా ఎలాంటివి ఏమైనా ఉంటే ఓకే ఉంది, ఇప్పుడు రైట్ now నేను చేయగలిగిన బెస్ట్ పాసిబుల్ ఆన్సర్ ఏంటి, అది చేయగలిగితే బెస్ట్ పాసిబుల్ ఏం చేయగలను అది మాత్రమే నా ఫోకస్లోకి రావాలి.
వాటిని అవాయిడ్ చేయడం.
ఎప్పుడైతే ఫోకస్లోకి అలా వస్తుందో తెలియకుండానే లైఫ్ ఓపెన్ అవుతుంది. దీన్నే లా ఆఫ్ ఫోకస్ అంటారు. అంటే ఎంత ఫోకస్ చేస్తే అంత పరిధి పెరుగుతుంది, అంత పరిధి పెరుగుతుంది. సో మనము అలా వెళుతున్నప్పుడు ఒక చీకట్లో కారు వెళుతుంది అనుకోండి, ఆ కార్ లైట్ అంతవరకే కనిపిస్తుంది. కానీ ముందుకు వెళుతున్న కొద్దీ ఆ లైట్ కూడా మనతో పాటు ముందుకు వస్తూ ఉంటుంది.
కనిపిస్తూ ఉంటుంది.
అలాగే మనం ఇప్పుడు చేయగలిగింది ఏంటి దాని మీదే ఆలోచిస్తే, ఆరు లక్షలు అప్పున్నాయండి, పది లక్షలు అప్పున్నాయండి, నన్ను చుట్టుపక్కల వాళ్ళందరూ తిట్టుకుంటున్నారండి, వెరీ గుడ్, ఇప్పుడు ఆ పది లక్షలు తీర్చడానికి ఏం చేయాలి, ఏం చేయాలి, అంతే ఆన్సర్, అంతవరకు.
ఆలోచ అంతవరకే ఆలోచించాలి.
ఎవ్వరివ్వరండి నాకు ఏదన్నా చేయాలంటే ఎవ్వరు ఇయ్యరు. చెయ్యాలి అనే కృషి ఉన్నప్పుడు ఎవరికైనా పది లక్షలు, ఈ సృష్టి మొత్తంలో ఎవరికైనా పది లక్షలు అప్పు ఉండొచ్చు కదా, ఆ పది లక్షల అప్పులు ఎవడు మాత్రం ఎలా తీర్చాడు అనే ఒక పది కేస్ స్టడీలు చూస్తే, ఓహో ఈ మార్గాలు ఉన్నాయా, దీని నుంచి ఇలా సాల్వ్ చేయొచ్చా, దీనికి ఇంత టైం పడుతుందా, టైం పట్టిన రోజులు అవమానాలు వస్తాయా, ఓకే రాని అవమానాలు పర్లేదు అనే ఒక మైండ్ సెట్ వస్తుంది.
ఉంటుంది.
దీన్నే ఋషి మెంటాలిటీ అంటాం. ఒక కృషి పెట్టుకుని ముందుకు వెళ్తుంటే ఋషిలాగా మారతాం. దాన్నే ఈ లా ఆఫ్ ఫోకస్ని కనుక ఫాలో అయితే మైండ్ ఫిజికల్గాను మెంటల్గాను ఎమోషనల్గాను చేంజ్ అవుతాం. హోప్ ఇది అర్థం చేసుకుంటారని. ఇది కనుక అర్థం చేసుకోగలిగితే తెలియకుండానే మైండ్ ఒక సింక్రోనిసిటీలోకి వస్తుంది, ఒక రిధంలోకి వస్తుంది. మనకి గుండెకి ఎలా అయితే లబ్ డబ్ లబ్ డబ్ అని రిధం ఉంటుందో, మన మైండ్ ఒక రిధంలోకి వెళుతుంది. ఎప్పుడైతే రిధంలోకి వెళుతుందో న్యూరోనల్ యాక్టివిటీ కరెక్ట్గా అలా ఫామ్ ఫామ్ అవుతుంది. అందుకే ప్రాక్టీస్ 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 ప్రాక్టీస్. నేను ఎప్పుడు ఎగ్జాంపుల్ చెప్తుంటాను, చాలాసార్లు ప్రాక్టీస్ చేసిన వాడికి అన్కాన్షియస్గా వచ్చేస్తుంది ఆ షాట్, వచ్చేస్తుంది, ఎప్పటికైనా వచ్చేస్తుంది.
అవి ఎప్పటికైనా గుర్తుండిపోతాయి వాళ్ళకి, అట్లాగే
సో తక్కువ మనకు అది ఆ టైంకి అలా స్ట్రైక్ అయిపోతుంది.
గుర్తొస్తాయి.
అందుకని ఇప్పుడు focus down on one thing and practice.
practice.
ఇప్పుడు చేయగలిగింది ఏంటో అదే ప్రాక్టీస్. మిగతా నాయిస్ మమ్మల్ని మనం డిస్టర్బ్ చేస్తుంటాం. అది క్రౌడ్ మెంటాలిటీ. క్రౌడ్ మెంటాలిటీ ఊరికే డిస్టర్బ్ అయిపోతాం.
నేనంట ఓకే క్రౌడ్ నుంచి బయటకు వచ్చి నేను ఋషిగా మారుతున్నా, దీని మీద తపస్సు చేస్తున్నా, ఈ రోజు నుంచి ఒక సంవత్సరం పాటు దీన్ని వదలకుండా చేస్తున్నా, అయిపోతుంది. ఖచ్చితంగా అవుతుందండి. సృష్టిలో మనిషి చెయ్యలేనిది లేదు.
అంటే ఏది లేదు.
అది ఓన్లీ బై కన్సిస్టెన్సీ. ఈరోజు మొదలెట్టా, రేపు రాలే, ఎల్లుండి వచ్చింది, ఎల్లుండి రాలే, మళ్ళీ అలా చేసిన వాడు ఎప్పుడు కాదు. ఇక్కడ తవ్వాను నీళ్లు పడలే, అక్కడ తవ్వాను నీళ్లు పడలే, అక్కడ ఒకే చోట డీప్గా వెళ్తే నీళ్లు పడతాయి. అలాగా ఒక పని మీద ఎక్కువ రోజులు ఫోకస్డ్గా పెడితే వస్తుంది. రిజల్ట్ గురించి ఆలోచించేవాడికి ఎప్పుడు రిజల్ట్ రాదు, రిజల్ట్ కోసం ప్రయత్నం చేసేవాడికి వస్తుంది. ఆలోచిస్తూ పోతే ఏం రాదు. సో అందుకే don't get stuck in a thought. అదే అలా నన్ను అలా అన్నాడు, అలా అన్నాడు, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని ఆలోచించే కంటే ఒక్క క్షణం బయటకు వచ్చి ఇక్కడికి వచ్చేసరికి మా దగ్గరకు వస్తారండి. ఎంత డబ్బులు ఇవ్వడానికని రెడీ అవుతారు. ఏం చేయాలి, ఎవరిని ఏదైనా చేస్తే బాగుండు, ఆ ఆ గురువు ఏదైనా మ్యాజిక్ చేస్తే బాగుండు, మీరు ఏదైనా, ఎవ్వడు చేయడు. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవ్వరు చెయ్యలేరు.
మనం కష్టపడకుండానే జరిగిపోవాలనుకుంటారు.
ఇది పాయింట్. మీకు మీరు తప్ప ఇంకా ఎవ్వరూ చెయ్యలేరు. ఎవరన్నా గైడ్ చేయొచ్చు, మాలాంటి వాళ్ళు ఏదైనా ఒక రెండు మాటలు చెప్పచ్చు, కానీ చేసేది మాత్రం మీరే. ఇది తెలుసుకున్న రోజు అన్నీ ఓపెన్ అవుతాయి, అన్నీ ఆటోమేటిక్గా ఓపెన్. ఇది నిజం, మరి ఇది ఫాలో అవ్వాలి.
కొన్నిసార్లు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అంటే ఆల్మోస్ట్ మన మీద మనం కూడా నమ్మకం కోల్పోయే పరిస్థితి కూడా వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు ఎలా స్ట్రాంగ్ ఉండాలి?
యా, మన మీద మన నమ్మకం తెచ్చుకోవాలి అనుకుంటే ఫస్ట్ థింగ్ మనని మనం నమ్మించుకోవడం రావాలి. ఇప్పుడు నేను రోజు ఫైవ్ ఓ క్లాక్ లేస్తాను అనుకున్నాను అనుకోండి, నేనే ఫైవ్ థర్టీ సిక్స్ సెవెన్కి లేస్తున్నాను. నా మీద నాకే నమ్మకం రాదు. ఏ అనుకుంటాం కానీ చాలా చేయలేం రా, ఏ మనతో కాదురా అని ఎప్పుడైతే వస్తుందో మన మీద మన నమ్మకం రాదు.
నమ్మకం కోల్పోవటమే.
అందుకని చిన్న చిన్న గెలుపులు గెలుపులు మన శరీరానికి అందించాలి.
మార్పులు చేసుకోవాలి. ఓ
చిన్న గెలుపు, స్మాల్ గెలుపు అంటే నేను ఈరోజు ఈ ఒక్క పేపర్ చదువుతాను, ఈరోజు ఈ రెండు సిట్ స్టాండ్స్ రెండు ఎక్సర్సైజ్ చేస్తాను, లేకపోతే ఈరోజు ఒక వన్ కిలోమీటర్ వాకింగ్ చేస్తాను, ఈ రోజు నుంచి మా పెద్దవాళ్ళతో నేను రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతాను. సంథింగ్ నువ్వు అనుకున్న మాట నీకే ఫుల్ఫిల్ చేసుకో, పక్కనోడికి కూడా వద్దు. మనకి మన ఫస్ట్ థింగ్ మనకు మన మీద మనకు నమ్మకం రావాలంటే ముందు మన శరీరం లోపల అమ్మో వీడు అనుకుంటే చేస్తున్నాడే అని నమ్మించగలగాలి.
మనకు మనకు ఒక ఫీలింగ్ వస్తుంది ఆల్మోస్ట్ చేస్తే, ఇది నేను చేయగలను,
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుంది. నేను చేయి నేను అన్నానంటే చేస్తాను అంటే నమ్మకం వస్తుంది.
నేను చేస్తాను వస్తుంది మనకి.
రెండోది, ఎప్పుడు కూడా మన మైండ్ మన వీక్ పాయింట్లు చూపిస్తూ ఉంటుంది. దాన్ని నాకు భయమేస్తుంది, నాకు ఇలా అనుకోవద్దు. దాన్ని తీసుకుని దాన్ని డిసెక్ట్ చేసి దాన్ని నేర్చుకోవాలి అని చెప్తుంది బాడీ. నీ మైండ్ నువ్వు ఈ బిజినెస్ చేస్తే నష్టపోతావురా అని చెప్పింది అనుకో, అవునా నష్టపోతానా అని ఆగిపోకూడదు. ఎందుకు నష్టపోవచ్చు, what are the factors, దీని నుంచి చేయాలి.
రీసెర్చ్ చేయాలి,
నీ నీ మైండ్ అంత తెలివిగా నీకు ఇందులో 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 ఓడిపోతావురా అని చెప్తుంటే దాన్ని నువ్వు వినను కూడా వినకపోతే ఎలా?
రీసెర్చ్ చేయాలి.
ఖచ్చితంగా దాని మీద వర్కౌట్ చేయాలి. ఓకే, నిజంగా ఓడిపోతానా, ఎంత పర్సంటేజ్, ఎంత ఛాన్సెస్, ఎంత నేను ఇమాజినేషన్లో ఉన్నా, ఎంత రియాలిటీకి దగ్గరగా ఉన్నా. ఒక ఆయన నా దగ్గరికి ఇలాగే వచ్చి ఒక ఏదో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు, ఫుడ్ బిజినెస్. ఆ ఫుడ్ బిజినెస్ ఇట్లా పెట్టేస్తా సార్, డబ్బాలు కట్టేస్తా సార్, ఇట్లా అమ్మేస్తా సార్, యాప్ పెట్టేస్తా సార్, కోట్లు వచ్చేస్తా సార్ అని అరవై లక్షలు డెబ్బై లక్షలు అప్పు తెచ్చి ఒక కోటి రూపాయలు అది ఓడి స్కీ ఉంటుందన్నమాట, అంటే ఎక్స్ట్రా డబ్బులు వచ్చేటట్టుగా ఓడీ తీసుకుని తీసుకున్నంత దానికి ఇంట్రెస్ట్ సార్ అని డబ్బులు తెచ్చి అన్ని బిజినెస్ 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 అని పెట్టి రెండు కోట్లు అప్పుల్లోకి వెళ్ళిపోయాడు.
వచ్చేస్తే ఊహల్లో
అది చెయ్యగలనా లేదా, నిజంగా అది అవుతుందా లేదా, ప్రాక్టికాలిటీ ఏంటి అన్నది నిజంగా ఒక ఋషి మైండ్ సెట్ ఉంటే అది ఓకే.
ఆలోచించుకోవాలి.
కాదు అంటే నాకు చాలా చిన్నప్పటి నుంచి కలండి బిజినెస్ అవ్వాలని, నువ్వు కలగన్నా ఓకే కానీ ప్రాక్టికల్గా అవుతుందా లేదా చూసుకోవాలి, ప్రాక్టికల్గా అవుతుందా లేదా చూసుకోవాలి. నేను ఎడారిలోకి వెళ్ళి మిర్చి బజ్జీ షాప్ పెడతాను అంటే ఎంత ఫెయిల్ అవుతామో అలా ఫూలిష్గా ఎమోషనల్గా ఇన్వాల్వ్ అవ్వద్దు, చాలా ఇంపార్టెంట్ ఇది.
కుదరదు.
సో అందుకని చిన్న చిన్న వాటికి ఎమోషన్స్తో అటాచ్ అయిపోయి నాకు ఎమోషనల్లీ నేను ఇలా ఉండాలి అలా ఉండాలి అంత సీన్ లేదు. ఎప్పుడు కూడా నీ ఎమోషన్ని కంట్రోల్లో పెట్టుకో. అక్కడ ఎమోషనల్గా వెళ్ళి క్యాసినోలు ఆడేవాళ్ళు, లాటరీలు తీసుకునేవాళ్ళు, లేకపోతే ఈ స్టాక్స్లో పెట్టేవాళ్ళు, ఇన్వెస్ట్ అందరు ఇదే బ్యాచ్. ఎమోషనల్గా వెళ్ళి వచ్చేస్తుందని పెట్టేస్తారు, పోతాయి.
వాళ్ళ లక్ అనే దాని మీద డిపెండ్ అయి ఉంటారు వాళ్ళైతే, అదృష్టం
అది చాలా చాలా తప్పు. తొందరపడి ఎమోషనల్గా పడద్దు, వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ మనం నేను ఎన్ని ప్రతి నా ప్రతి వీడియోలో ఈ మాట ఉంటుంది, మన లిజనర్స్ అందరూ వినేస్తారు, ధర్మము, what is right at right time, అది మాత్రమే చేయండి.
అంతే.
అన్నెసరీగా అధర్మ మార్గంలోకి వెళితే అది సక్సెస్ కాదు కాదు కాదు, తిరిగి చెల్లించుకుని తీరాల్సిందే. అందుకని క్రౌడ్ మైండ్ సెట్లోంచి మాంక్ మైండ్ సెట్కి వెళ్ళి ఒక టైప్ ఆఫ్ ఋషిలాగా మారితే తప్ప మనిషి ఈ రివైండ్ థాట్స్ నుంచి, స్టక్ థాట్స్ నుంచి బయటకు వచ్చి ఏదైనా గెలుపు వైపుకు అడుగులు వెయ్యలేడు. వెయ్యాలి అంటే మాత్రం నేను చెప్పిన చాలా సింపుల్ లాజిక్, ఫోకస్, ఆ ఒక్క పని మంచిగా రిపీటెడ్గా చేయండి, దానిలోంచి ప్రాక్టికాలిటీ ఏంటో చూసి ఎక్స్పాండ్ చేయండి. That's the best way to go out. ఇది చెయ్యండి, హోప్ఫుల్లీ హెల్ప్ అవుతుంది. ఇలాంటి వాటిలో మన తెలివి సరిపోనప్పుడు ఆ ఫీల్డ్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరినైనా, లేకపోతే ఆ ఫీల్డ్లో ఉన్న థెరపిస్ట్ ఎవరినైనా తీసుకుని సజెషనే సజెషన్ తీసుకుని మీ లైఫ్ని చేంజ్ చేసుకుంటూ రావాలి. ఇది హోప్ it అర్థం.
Thank you doctor. ఇది ఈనాటి Lifology కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.